Hello, welcome to our channel Vizag Lo Ma Lathakka. చాలామంది అడుగుతున్నారు, అక్క మీ హెయిర్ ఎందుకు అంత చిన్నగా అయిపోయింది? ఇంకా చాలా చాలా క్వశ్చన్స్ అయితే మామూలుగా లేదండి, ర్యాంప్ అయిపోతుంది నాకు ఆ కామెంట్స్లో. సో మీ అందరికీ ఎందుకు ఏంటి అని చెప్పేసి చెప్పడానికి అని చెప్పేసి ఈ వీడియో అనమాట. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఏంటి అంటే హెయిర్ EXTENSION మిమ్మల్ని చూసి మేము పెట్టించుకుందాం అనుకుంటున్నాం, మీరేంటి EXTENSION తీసేశారు, అసలు ఏం జరిగింది, ఏమైనా ప్రాబ్లమా, లేకపోతే మీకు ఏమైనా జరిగిందా, లేకపోతే అక్కడ బాగా చేయరా, లేకపోతే ఇంకా ఇంకా చాలా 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 డౌట్స్తో నా కామెంట్ సెక్షన్స్ అన్నీ కూడా నిండిపోతున్నాయి. నేను అవన్నీ డిలీట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అఫ్కోర్స్ మీ అందరి అనుమానం కరెక్టే అవ్వచ్చు, కాకపోవచ్చు. మరి అసలు ఏంటి అనేది తెలుసుకోవాల్సి అంటే మనం వీడియో లోపలికి వెళ్ళిపోదాం. మొత్తం వీడియో చూడండి, మీకే క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఓకే.
శ్రీ మైసూర్ చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ మంజునాథ్ గారు. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి 99922424155. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్ వర్తమానం తెలిసిన మంజునాథ్ గురూజీ తపఫలంగా పొందిన రుద్రాక్షలు. కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం, ఇలా ఎన్నో సమస్యలకి గురువుగారి దగ్గర సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకి పరిష్కార మార్గం తెలుసుకోండి.
ఇప్పుడు వచ్చేసరికి మీకు మొత్తం క్లారిటీగా చెప్తాను అసలు హెయిర్ కట్ ఎందుకు ఇలా చేయించాను ఏంటి అని చెప్పేసి. అండ్ హెయిర్ కట్తో పాటు నేను ఇంకొకటి కూడా చెప్పాలి. యాక్చువల్గా నా స్కిన్కి కోసం కూడా లిటరల్లీ నాకు స్కిన్ నిండా స్పాట్స్ స్పాట్స్ వచ్చేసి చాలా దారుణంగా స్పాట్స్ వచ్చేసినాయి. అది నాకే భయం వేసింది, ఏంటి ఇంత దారుణంగా స్కిన్ మీద ఇవన్నీ ర్యాషెస్ వచ్చేస్తున్నాయి, పెరిగిపోతున్నాయి చిన్న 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 చిన్నగా. బట్ ఇప్పుడు మీరు చూస్తే గమనిస్తే మ్యాక్సిమం చాలా వరకు క్లియర్ అయిపోయినాయి. ఓన్లీ ఇక్కడ అండ్ ఇక్కడ ఇలా కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. సో వీటి కోసం అని చెప్పేసి నేను ట్రీట్మెంట్ అయితే తీసుకున్నాను. అక్కడ ట్రీట్మెంట్ యాక్చువల్గా నేను డాక్టర్తో ఇంకా నేను చెప్పొచ్చో చెప్పకూడదో వాళ్ళ గురించి నాకు తెలియదు కాబట్టి నేను ఇంకా అది నేను వాళ్ళని అడిగేసి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ పెడతాను. అయితే నిజంగా చాలా బాగా ట్రీట్ చేశారండి. మొత్తం స్కిన్ మీద ఉన్న మొత్తం స్పాట్స్ అన్నీ కూడా వితౌట్ అంటే లేజర్ ట్రీట్మెంట్ పడుతుందేమో అనుకున్నాను నేను, బట్ అవేం లేకుండా ఒక్క జస్ట్ ఆయింట్మెంట్తో మొత్తం క్యూర్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నా స్కిన్ నిజంగా చెప్తున్నా ఎంత స్మూత్ అయిపోయిందంటే నాకే చాలా బాగా అనిపిస్తుంది స్కిన్. సో ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళిపోతే ఎవరు Hair EXTENSION గురించి చెప్పుకుందాం. Hair EXTENSION వచ్చేసరికి నిజంగా చెప్పాలి అనేసి అంటే చాలామంది Hair EXTENSION పెట్టించుకుంటున్నారు, ఎవరికి ఏ ప్రాబ్లం లేదు. బట్ మనకి అంటే కొంతమందికి ఏంటంటే ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలి అంటే కొంతమందికి మెయింటెనెన్స్ మెయిన్ అండి. మెయింటెనెన్స్ మీరు కరెక్ట్గా చేసుకుంటే Hair EXTENSION చాలా బాగా ఉంటుంది. మనం మెయింటెనెన్స్ చేసుకోలేకపోతే అంటే ఎగ్జాంపుల్ నేనే నాది చెప్తాను. నాది వచ్చేసరికి ఏంటంటే నేను విజయవాడ ఫ్లడ్స్ టైంలోని Hair ఎక్స్టెన్షన్తోనే కదా ఉన్నాను. ఆ టైంలోని ఫుల్గా నేను రోజు వర్షంలో తడవటం, ఆ నీటిలో ఎలా పడితే అలాగ ఉండటం, అసలు లిటరల్లీ చెప్పాలి అంటే విజయవాడలో ఉన్న టైంలోని నేను చేసిన సర్వీస్కి మొత్తం చాలా వరకు కూడా నాకు చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి, ఫేస్ చేశాను నేను. Because ఎందుకంటే అలాంటి వాటర్లో దిగి మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. అండ్ నా కాళ్ళకి అయితే ఎలర్జీ వచ్చేసి అది ఏమో తెలియక ఎప్పుడూ నేను ఫేస్ చేయలేని ప్రాబ్లమ్స్ చాలా దారుణంగా ఫేస్ చేశాను. బట్ అన్నట్లకి నాకు డాక్టర్ జస్విన్ గారు అండ్ ఇంకా కొంతమంది నాకు చాలా హెల్ప్ చేశారు. సో నాకు మొత్తం ఇప్పుడు క్యూర్ అయిపోయినాయి అనమాట పర్ఫెక్ట్లీ. ఇప్పుడు ఆల్రైట్. మా వాళ్ళు బయట ఆ సినిమా చూసుకొని తెగ నవ్వుతున్నారు, ఆకాశమంత సినిమా చూసుకొని. సో అందుకనే నవ్వులు వస్తున్నాయి. అవి అన్నీ మీరు <coughs> కొంచెం ఇగ్నోర్ చేసేయండి. అండ్ ఇకపోతే Hair EXTENSION వచ్చేసరికి నేను Hair ఎక్స్టెన్షన్కి మెయింటెనెన్స్ అయితే సరిగ్గా చేయలేకపోయాను. సో దానివల్ల నాకు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి అని చెప్పేసి అనుకుంటే చాలా దారుణమైన ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. లైక్ జుట్టు అంతా చిక్కులు పడిపోయి, అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అని అంటే ఎక్కడైతే మనకి EXTENSION పెడతారో ఆ EXTENSION దగ్గర అంతా కూడా జడలు కట్టేసి, అండ్ మోర్ ఓవర్ నేను చాలా ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేసింది ఎక్కడ అంటే పేలు. చాలా దారుణమైన పేలండి బాబోయ్. నా చంటిదానికంటే మా చిన్నదానికే మేము పేలు ఎక్కువ అని చెప్పేసి అనుకుంటాం. అలాంటిది నేను నిజంగా చెప్తున్నా, అసలు వైట్ టవల్తో నేను ఇలా తుడుచుకుంటే టవల్ నిండా పేలు, అసలు దారుణంగా అనమాట. సో అందుకనే మళ్ళీ యాక్చువల్గా నేనేమనుకున్నానంటే వెళ్ళి మళ్ళీ EXTENSION తీయించి సర్వీస్ ఉంటుంది కదా, సర్వీస్ చేయించి మళ్ళీ మనం EXTENSION పెట్టుకుందామని చెప్పేసి వెళ్ళాను. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత లిటరల్లీ బాలకృష్ణ గారు అయితే నాకు మంచి సజెషన్ ఇచ్చారు. లతా గారు, ఈ పేలన్నీ మీరు క్లియర్ చేసుకున్నాక మీరు టోటల్గా మళ్ళీ మీ హెయిర్ హెల్తీగా తయారైన తర్వాత రండి, నేను EXTENSION అప్పటి వరకు పెట్టను. Because ఆయన చాలా జెన్యూన్ అండి. ఇండియన్ కర్ల్స్ మళ్ళీ మళ్ళీ ఆయన గురించి చెప్పటం అని కాదు కానీ చాలా జెన్యూన్గా మీరు లైక్ మీరు ప్రాబ్లం ఫేస్ I mean చేస్తారు అని అనుకుంటే ఆయన మీకు ప్రాబ్లం ఇచ్చే టైప్ కాదు. మీరు ఎంతవరకు అనేది ఆయన అంటే ఆయన బిజినెస్ కూడా ఆయన చూసుకోరు, మన సేఫ్టీ ఫస్ట్ చూసుకుంటారు. సో ఆయన ఆ రోజైతే నాకు మొహం మీదే కరాఖండిగా చెప్పేశారు, లత గారు ఇప్పుడు మళ్ళీ నేను ఇది పెట్టాను అంటే మీరు చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది, ఫస్ట్ మీరు అర్జెంటుగా డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి. నెక్స్ట్ ఏంటంటే మొత్తం ఇది ఏమంటారు హెయిర్కి సంబంధించి ఫస్ట్ మీరు తన దగ్గరికి వెళ్ళి మీరు కేర్ తీసుకోండి, పేలు పోవాలి అండ్ హెయిర్ అంతా కూడా బాగా రఫ్ అయింది, సో స్మూత్ అవ్వాలి. ఇవన్నీ అయిన తర్వాత మీకు నేను పెడతాను, అది మీరు మళ్ళీ వెంటనే మీరు 1 వీక్లో వచ్చినా పర్వాలేదు కానీ బట్ ఒక్కటి కూడా లేకుండా మీరు అన్నీ చూసుకొని రండి అని చెప్పి చాలా మంచిగా సజెషన్ ఇచ్చారు. సో అప్పుడు నేనేం చేశానంటే సరే ఇంకా అని చెప్పేసి EXTENSION అనేది తీయించేసాను అనమాట. తీయించేసిన తర్వాత ఆ రోజు వాళ్ళు ఆ ఎక్స్టెన్షన్ని మళ్ళీ వాళ్ళు చూస్తే అసలు టోటల్ పేలు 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 బాబాయ్ ఎన్ని పేలు అసలు. సరే నాకే భయం వేసింది లిటరల్లీ చూసిన తర్వాత. ఇంకా నేను కూడా ఓకే అని చెప్పేసి వచ్చేసాను అనమాట. సో ఇది ఇండియన్ కర్ల్స్ లో జరిగిందనమాట. సో ఇక్కడ EXTENSION పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, లేకపోతే అసలు పెట్టుకుంటే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలాంటివి చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి కదా. సో యాక్చువల్గా చెప్పాలి అంటే first of all maintenance main అండి. మెయింటెనెన్స్ లేకపోతే మీరు EXTENSION పెట్టుకోకపోయినా పర్వాలేదు, బెటర్ మీరు అదే అంటే ఇంకా ఫేస్ చేయకుండా. బట్ ఏంటి అంటే EXTENSION అనేది నేనే కాదండి, కొన్ని చాలామంది సెలబ్రిటీస్ అయితే పెట్టుకుంటున్నారు. మెయిన్గా ఇండియన్ కర్ల్స్లో అయితే మటుకు బాలకృష్ణ గారు సూపర్ అసలు. లైక్ ఏంటంటే ఆయన చాలా మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చి, లైక్ ట్రీట్మెంట్ అంటే అదే ఎక్స్టెన్షన్లో సారీ ఓకే. సో ఆయన చాలా మంచిగా మనకి కేర్ తీసుకొని చెప్పటం కానీ ఇవన్నీ చేస్తారు. సో మీరు EXTENSION విషయంలోనైతే అసలు భయపడాల్సిన పని అయితే నాకు తెలిసి లేదు. If in case మీరు ఇదే మీరు మెయిన్ మ్యాండేటరీ మెయింటెనెన్స్, అది ఎవరి చేతిలో లేదు, అది బాలకృష్ణ గారి చేతిలో లేదు, అంటే ఇండియన్ కర్ల్స్ హెడ్ ఆయన, సో ఆయన చేతిలో లేదు, ఎవరి చేతిలో లేదు, ఓన్లీ మన చేతిలోనే ఉంటుంది. మనం మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే అసలు సూపర్, అసలు మనకి జిట్టు పెట్టినట్టు కూడా ఉండదు.
ఫ్రాంక్గా చెప్పాలంటే మన హెయిర్తో మన హెయిర్లా ఉంటుంది. సో ఇంకా నాకు నిజంగా చెప్తున్నా, నేను వెళ్ళిన ఆ సిచ్యువేషన్, అలాంటి సిచ్యువేషన్లో వెళ్ళినప్పుడు యాక్చువల్గా నాకు జడలు కట్టేసింది కాబట్టి జడలు కట్టిన దగ్గర టోటల్గా కట్ చేసేయాలి. బట్ ఆయన కట్ చేయకుండా చాలా జాగ్రత్తగా చాలా ఓపిక్గా నలుగురు నించొని నాకు ఆ చిక్కంతా తీసి వెంట్రుక్కి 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 కూడా చిక్కంతా తీసి అన్ని చేస్తే సేఫ్గా నా హెయిర్ నాకు బయటకు వచ్చింది. లేదు అంటే ఆ ప్లేస్లో యాక్చువల్గా కట్ చేసి తీస్తారంట వేరే దగ్గర అయితే. సో నాకు ఆ ప్రాబ్లం లేకుండా బాలకృష్ణ గారు చాలా నీట్గా సేఫ్గా నన్ను అయితే పంపించేశారు. సో ఇక్కడ వరకు అయితే నేను హ్యాపీ. తర్వాత ఏమైంది అంటే హెయిర్ తీసిన తర్వాత ఇప్పుడు ఎక్కడ ఏ ప్లేస్లో అయితే పెట్టారో అక్కడంతా కూడా ఏమైందంటే మొత్తం నా ఒరిజినల్ హెయిర్ యాక్చువల్గా ఇక్కడ వరకు ఉండేది. సో ఇక్కడ వరకు ఉన్న హెయిర్ని నేను ఎందుకు ఇంతవరకు కట్ చేయించాను అంటే నాకు స్ప్లిట్ ఎండ్స్ కానీ, అలాగే ఇప్పుడు ఈ EXTENSION పెట్టించిన తర్వాత నా ఒరిజినల్ హెయిర్ ఏదైతే ఉందో అది కట్ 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 అయిందనమాట. సో ఆ కట్ కట్ అయిన దగ్గర అంతా కూడా మొత్తం ఎక్కడొక్కడ క్లియర్ చేసేసి హెయిర్ని లెవెల్ చేసుకున్నాను. సో లెవెల్ చేసుకున్న తర్వాత ఇంత షార్ట్ హెయిర్ వచ్చిందనమాట. ఇంత షార్ట్ హెయిర్ ఇప్పుడు ఇలా ఉంది. సో ఇప్పుడు ఈ హెయిరే బాగుందనేసి చాలామంది నాకు మెసేజెస్ కానీ కామెంట్స్ కానీ పెడుతున్నారు, లైక్ మీరు ఇంకా యంగ్గా కనిపిస్తున్నారు అని చెప్పేసి. అఫ్ కోర్స్ ఈ హెయిర్ కట్ నాకు చేసింది సెలబ్రిటీ కట్స్ మా Vizag లోనే, మిథిలాపురి కాలనీ. ఇవేవి ప్రమోషన్స్ అయితే కాదు, అంటే నేను ఏదైతే ఫేస్ చేశానో అది మాత్రమే మీకు షేర్ చేసుకుంటున్నా. సో హెయిర్ EXTENSION కోసం మీరు భయపడాల్సిన పని లేదు. హెయిర్ EXTENSION పెట్టుకుంటే మీకు ఏదో అయిపోద్దని చెప్పేసి అయితే అపోహలు వద్దు. మీ మెయింటెనెన్స్ మీద ఆధారపడి ఉంటుంది ఏదైనా సరే. సో మీరు మెయింటెనెన్స్ చేసుకొని హ్యాపీగా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. లేదు మీరు మెయింటెనెన్స్ చేసుకోలేము అని చెప్పేసి అంటే నాలాగా బెటర్, బుద్ధిగా మనకి ఏ హెయిర్ వద్దు, మన హెయిర్ మనకి చాలు అన్నట్టు. ఇప్పుడు నేను యాక్చువల్గా మళ్ళీ రమ్మన్నారు నన్ను బాలకృష్ణ గారు పెడతానని, బట్ నేనే వద్దులేండి నాకు, ఎందుకంటే నేను ఏ టైంకి ఎక్కడ ఉంటానో తెలియదు, ఏ టైంకి ఎలా తిరుగుతానో తెలియదు. Because నేను వర్క్స్ పరంగా నేను అక్కడికి ఇక్కడికి పరుగులు తీస్తూ ఉంటాను. సో నాకు మెయింటైన్ చేయటం అనేది చాలా కష్టం. అందుకనే ఇంకా వద్దు, పెరిగినంత వరకు నా హెయిర్ పెరిగితే చాలు అని చెప్పేసి ఇంకా నేను కూడా ఇంకా మళ్ళీ ఆయనకి కాల్ చేయలేదు. ఎనీవే ఇది అయితే జెన్యున్గా మీకు ఇస్తున్న రివ్యూ అండి. ఏదైనా సరే మనం చేసుకునే దాన్ని బట్టే మనకి డిపెండ్ అయి ఉంటుంది తప్పించి ఇందులో ఎటువంటి ఇది కూడా అంటే మనం రిస్కీ అయితే ఏం లేదు. 3 మంత్స్కి ఒక్కసారి మీరు మెయింటెనెన్స్కి వెళ్తే సరిపోతుంది పెట్టించుకోవాలని అనుకునేవాళ్ళు. అండ్ కాస్ట్ కూడా అడుగుతున్నారు చాలామంది. కాస్ట్ అది ఇంచెస్ వైజ్ ఉంటుందండి. మీకు ఎన్ని ఇంచెస్ కావాలంటే అన్ని ఇంచెస్ మీద కాస్ట్ డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే కాస్ట్ పక్కన పెడితే ఎక్కడ స్టార్టింగ్ అంటే ప్రైస్ వచ్చేసరికి 15,000 నుంచి కూడా స్టార్టింగ్ ప్రైస్లో ఉంటాయి. సో మీరు ఎంతవరకు కావాలని అనుకుంటే అది మీరు ఆయనకే డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడుకోండి. నా insta I mean ఆయన ఇన్స్టాగ్రామ్ ఐడియా నేను ఇస్తాను, ఇండియన్ గర్ల్స్ అని ఉంటుంది. సో మీరు డైరెక్ట్గా వాళ్ళకి మెసేజ్ చేస్తే వాళ్ళే మీకు అన్ని డీటెయిల్స్ చెప్తారు. సో ఇదైతే ప్రమోషన్ కాదు కాబట్టి నేను ఏమీ మెన్షన్ చేయట్లేదు, జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాను. ఓకేనా? ఇదండి, ఇంతకు మించి ఇంకేం లేదు. నేనైతే ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు. నాకు హెయిర్కి కూడా ఏమీ అవ్వలేదు. లిటరలీ చెప్పాలంటే నా హెయిర్ ఇంకా ఇంకా స్మూత్ అయింది. ఇప్పుడు బాగుంది అనిపిస్తుంది. Because of నాకు అంత పెద్ద హెయిర్ నేను మెయింటైన్ చేయలేకపోయాను కాబట్టి నాకు <laughs> this is enough for me. Okay, ఇందులో అసలు మీరు ఆలోచించుకోవాల్సింది, మీకు ఇష్టమైతే మీరు పెట్టించుకోండి, కానీ మెయింటెనెన్స్ మాత్రం మంచిగా చేసుకోండి, అంతేనే. అంతకు మించి దీనివల్ల అయితే ఎఫెక్ట్స్ అయితే ఏం లేదు. బట్ పెట్టినప్పుడు నానో పిన్స్తో మాత్రం పెట్టించుకోకండి, because అది చాలా మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇది మాత్రం మీరు మ్యాండేటరీగా I mean ఏమంటారు గుర్తుంచుకోండి. సో ఎవరైనా సరే హెయిర్ ఎక్స్టెన్షన్కి వెళ్ళినప్పుడు ఇది ఏది అని చెప్పేసి మీరు జెల్లా లేకపోతే నానో పిన్స్ అడగండి. నానో పిన్స్ అయితే మటుకు చేయించుకోవద్దు, జెల్ అయితే ఓకే, సేఫ్. ఓకే, అది కూడా చేయటం రావాలి. ఇండియన్ గర్ల్స్ అయితే the best అని చెప్పేసి అయితే నేను రివ్యూ ఇస్తున్నాను. Anyway, love you all, take care, don't forget to subscribe our channel Vizag Lathakka. Hair ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.